తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజున తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక నిమిత్తం ఈరోజు కొంతమంది కౌన్సిలర్లు కౌన్సిల్ హాల్కి వెళ్ళడం జరిగింది. మరి కొంతమందిని ఎన్నిక ఎక్కడ సజావుగా జరుగుతుందనే ఉద్దేశంతో మీరు రెండు రోజుల క్రితమే మిగతా వాళ్ళందరినీ చెప్పి మీరు మీరు మాయమాటలు చెప్పి ఎన్నిక సజావుగా జరగడానికి మీకు ఇష్టం లేక ఇక్కడ దౌర్జన్యం చేసే ఉద్దేశంతో అల్లర్లు సృష్టించాలనే ఉద్దేశం దురుద్దేశం కలిగి మీరు వారిని రెండు రోజుల ముందే మీరు తీసుకెళ్ళిపోవడం జరిగింది.
ఇది వాయిస్ వస్తుందో లేదో తెలీదు.
అయ్యా రాజా గారు, మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాను, దౌర్జన్యం మీరు చేశారా, కూటమి ప్రభుత్వం చేసిందా? దౌర్జన్యం మీరు చేశారా, మా కూటమి నాయకులు చేశారా? దౌర్జన్యానికి మీరు ఆజ్యం పోసారా, మేము ఆజ్యం పోసామా? మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతాను, నేను మొన్న ఒకసారి చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్య విలువల గురించి మీరు అసలు మాట్లాడొద్దు. ఎందుచేతంటే ప్రజాస్వామ్యం మీద మీకు గౌరవం ఉంటే ఈరోజు మీ కౌన్సిలర్ని ఎందుకు పంపించలేదు? మీ ఇంటికి కలెక్టర్ గారు వచ్చి వీళ్ళని తీసుకురావాలా? మీ ఇంటికి ఎంఆర్ఓ గారు వచ్చి వీళ్ళని తీసుకురావాలా? అసలే మీరు ప్రపంచ జ్ఞాని, ప్రపంచ రాజకీయాలు ఏవో చేశానని చెప్పారు. అంచేత ఆ రాజకీయాలు ఇక్కడ పనిచేయవు. మీరు సజావుగా ఎన్నిక జరగాలనుకుంటే మీ కౌన్సిలర్లనే మీ పార్టీ నుంచే నెగ్గి నెగ్గారు కదా, వారిని మామూలుగా వదలండి, మీరు వాళ్ళు ఫ్రీగా పంపించండి. మీకు ఎందుకు అంత భయం? మీకు ఆ భయం ఉండబట్టే ఈరోజు మీరు రెండు రోజుల ముందు వారిని దాచి ఇక్కడ ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యంగా నిలబడడానికి అవకాశం లేకుండా దౌర్జన్యం క్రియేట్ చేసి ఇవాళ మీరు చేసిన తప్పులన్నీ ఈ కూటమి నాయకుల మీద, ఈ కూటమి ప్రభుత్వం మీద వేసి మీరు ఆనందంగా మీ గదిలో కూర్చుని సిద్ధివిలాసం చేస్తున్నారు. పైకి సీరియస్గా మాట్లాడుతున్నారు, గదిలో చిద్విలాసం చేస్తున్నారు. ఇది మీ పార్టీకి ఉన్న నైజం, మీకు నిలువెల్లా ఉన్న నైజం ఇది. మీరు ఇంకోటి చెప్తున్నారు దౌర్జన్యాల కోసం. ఏ ఈ నియోజకవర్గంలో దౌర్జన్యానికి ఆజ్యం పోసింది ఎవరు? గవర్నమెంట్ వచ్చిన రెండు నెలల్లోనే మీరు మటలు చేయించలేదా? మీరు ఇంట్లో ఉన్న కార్యకర్తలు బయట తీసుకొచ్చి మీరు కేసులు పెట్టించలేదా? వైఎస్ఆర్సీపీ పార్టీ తప్ప ఏ పార్టీ నాయకుడైనా కనబడితే లోపలేసండి చెప్పి ఇదే పోలీసులు మీరు హుకుం జారీ చేయలేదా? చెప్పండి మీకు దమ్ముంటే. మీరు చెప్పలేరు. ఎంచేతంటే తప్పులు మీరు చేసి అవతల మీద నెట్టడం మీకే కాదు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కూడా మీకు ఇది ఒక ఆచారం. మీరు ఇంకోటి మాట్లాడుతున్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని చూసి అభివృద్ధి ఎవరు వస్తారని చెప్పి ఏదో అంటున్నారు. మీరు మీ ముఖాలు చూసి ఎవడో రావడం మానేశారు ఆ రోజే. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి ఎన్ని నిధులు వచ్చాయి, ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి ఎంత అభివృద్ధి తీసుకొస్తున్నారో ఏ మీ కళ్ళు కనబడలేదా? మీరు రోజు పేపర్ చూస్తలేదా? మొన్న ప్రపంచ రాజకీయాలనే చూస్తాను, తర్వాత రాష్ట్ర రాజకీయాలు చూస్తాను, తర్వాత రేస్ దేశ రాజకీయాలు చూస్తానని చెప్పారు. ఇదేనా మీరు చూసే రాజకీయం? అంటే మీరు ఎంత అజ్ఞానం మాకు ఈ రోజుతో అర్థమైంది. మీకు జిల్లా ప్రెసిడెంట్ ఇచ్చిన ఆయన ఎంత అజ్ఞానం మీ జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఈరోజు తేటతెల్లం అయింది. అంచేత దయచేసి మీరు నీతులు వల్లించొద్దు, మాకు నీతులు చెప్పొద్దు. మీ తప్పు తప్పులు సర్దిద్దుకోండి. నిజంగా మీకు ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఎలక్షన్ జరగాలనుకుంటే రేపు మీరు ఫ్రీగా పంపించండి మీ వాళ్ళని.
అదే కౌన్సిలర్లు మీ దగ్గర దాచిన కౌన్సిలర్లు మీరు ఫ్రీగా పంపించండి, అప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుందో లేదో చూడండి. అంతేగాని కలెక్టర్ నా ఇంటికి రావాలా, ఎస్పీ నా ఇంటికి రావాలని మీరు ప్రగల్భాలు పలుకుతూ ఎలక్షన్ కావాలని మీరు దీన్ని మీరు రేపటికి వాయిదా వేయించడే వేయించే ఉద్దేశంతో మీరు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. మా కూటమి ప్రభుత్వం మీద, ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద తప్పుడుగా మీరు ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణలు మానుకోండి అని చెప్పి ఈ ప్రెస్ మీడియాగా, ఈ మీడియా సముఖంగా మీకు నేను హెచ్చరిస్తున్నానని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.